బుధాదిత్య యోగం. వసుదేవ సుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. జగదేక వీరుడైనటువంటి అర్జునుడు వారికి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ వారి పరమాత్మ యొక్క పాదపద్మాలకు మనం నమస్కారం చేసుకుందాం. మరి ఈ బుధాదిత్య యోగాలు అంటే ప్రబలమైనటువంటి యోగం ఇది. యోగాలన్నింటిలో కూడా గజకేసరి యోగాన్ని చూసాం మనము, మాలవ్య యోగము, హంసతూలిక, తల్పం పైన ఉండేటటువంటి హంసమాలిక యోగం, ఇలా ఎన్నో రకాల యోగాలు మనం చెప్పుకుంటాం రాజయోగాలని. వాటిల్లో మొట్టమొదటిది, అన్నిట్లకంటే ఎక్కువైనటువంటిది, చాలా గౌరవప్రదమైనటువంటిది అంతా కూడా బుధాదిత్య యోగం. ఇది సాధారణంగా రాజకీయ మంత్రులకి, రాజకీయ నాయకులకి, మా పెద్ద లెవెల్లో ఉన్నటువంటి ఆఫీసర్లకి మాత్రమే ఉంటుంది అని అనుకుంటారు. కాదు, సామాన్య మనిషికి కూడా ఉంటుంది. అంటే మీరు ఎక్కడికి వెళ్ళినా సరే రారా బాబు, వీడొచ్చాడేంట్రా బాబు అని అనుకోకుండా రండి గురుగారు రండి అని పిలుస్తారు. చూసారా, వాళ్ళకి ఎక్కడికి వెళ్ళినా సరే రాజా లాంఛనాలతోనే వాళ్ళ కార్యక్రమాలు అన్నీ కూడా మనకి జరుగుతూ ఉంటాయి. దీన్నే బుధాదిత్య యోగం అంటారు. అంటే ఏంటంటే రవి బుధుడు ఇద్దరూ కలిసి చక్కగా మనకి ఇరవై ఐదవ తేదీన మే నెలలో మనకి వీళ్ళిద్దరూ కూడా కలవబోతున్నారు. మరి వృషభ రాశిలో పట్టేటటువంటి ఈ యొక్క బుధాదిత్య యోగం ఈ పన్నెండు రాశుల వారికి కూడా అనేక రకమైనటువంటి మార్పులను తీసుకొస్తుంది. మనం విడివిడిగా ఏ ఏ రాశులకి ఏం తీసుకొస్తుందో చెప్పుకుందాం. అయితే ఈ బుధాదిత్య యోగం వల్ల లాభాలు ఏమిటండి అంటే, ఇప్పుడు చాలా మంది ఒకే క్లాసులో చదువుకుంటారు, వాళ్ళు గవర్నమెంట్ టెస్టులు రాస్తారు, మరి ఒకళ్ళే సెలెక్ట్ అవుతారు, ఒక కలెక్టర్ గానో ఒక ఇంజనీర్ గానో ఏదో. ఇది బుధాదిత్య యోగం. మరి ఎంతో మందికి కోట్ల కొద్దీ రూపాయలు ఉంటాయి, వాళ్ళంతా కూడా కాలినడకను నడుస్తారు. అంటే వాళ్ళు ఏమీ లేకపోయినా సరే కార్లు కొంటారు. ఎందువలన? మీకు బుధాదిత్య యోగం. ఇప్పుడు మన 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 చుట్టుపక్కలే ఉన్నటువంటి ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్కులు ఉన్నారు. గురునాథ్ శర్మ గారు, మా వేణు స్వామి, వేణు అంటే వేణుస్వామి కాదండి, మామూలు వేణు. మరి అలాగే చక్కగా చాలా మంది అనంత శర్మ, వీళ్ళంతా కూడా అసలు కోట్లాది రూపాయలు ఉన్నాయి వీళ్ళ దగ్గర. అయినా సరే మామూలుగా సింపుల్గా ఏం తెలియని అమాయకుల్లాగా బైకుల మీద వస్తూ ఉంటారు. మరి ఎందువలన అంటే అందువలన బుధాదిత్య యోగాలు ఉన్నాయి వారికి. కొంటారనమాట. అప్పుడు చాలా చక్కగా ఈ యొక్క ధర్మంగా వీళ్ళు వెళ్తా వెళ్తూ ధర్మంగా చేసేటటువంటి పంతులు గారులు, జ్యోతిష్కులు చాలా మంది ఉన్నారు. వీళ్ళందరికీ నిజమైనటువంటి బుధాదిత్య యోగం అన్నమాట. కాబట్టి బుధాదిత్య యోగం బుధుడు మనకి మిత్రక్షేత్రంలో ఏర్పడుతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి ఫలాలను మనం ఈ యొక్క నక్షత్రాలని, ఆ రాశులన్నీ కూడా ఏ ఏ రాశుల్లో ఏ గ్రహాలు ఉన్నాయో మనం ఒకసారి చూసినట్లయితే మే ఇరవై తొమ్మిదవ తేదీన మన అంటే మే పద్నా పద్దెనిమిది అని కొంతమంది అంటున్నారు. మే పద్దెనిమిదిన రాహువు మీన రాశి నుంచి చక్కగా కుంభరాశిలోకి వచ్చేయడం, ఆ శని మీనరాశిలోనే ఉండిపోవడం, అలాగే ఆ శుక్రుడు మీనరాశిలోనే ఉండడము, ఆ కేతువు కన్య నుంచి సింహరాశిలోకి వెళ్ళడము, ఇలా మనం కనుక చూసుకున్నట్లయితే చక్కగా మనకి గురుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి మే పద్నాలుగున రావడం, ఇలా అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి అన్నమాట. మరి చంద్రబాబు నాయుడికే ఆస్థాన సిద్ధాంతి టీడీపీలో మరి ఆస్థాన మా ఆస్థానం చేసినటువంటి పంచాంగ శ్రవణం చేసినటువంటి మా నాయకంటి మల్లికార్జున శర్మ గారు మరి మరి కాలేజీలనే ఒక ఊపు ఊపేసి రో వారానికి రెండు వీడియోలు చొప్పున మొత్తం ఎనిమిది వీడియోలు గద్దలాడిస్తున్నటువంటి లేడీ లెజెండరీ మరి మా హరిరఘుప్రియ మేడం గారు, ఇలా అంతా బుధాదిత్య యోగాలన్నీ పుట్టారు. అందరూ కూడా అసలు మామూలుగా యోగం అంటే వాళ్ళ కాళ్ళ దగ్గరికి వచ్చేస్తాయి అన్ని. అందువలన ఏది కోరుకుంటే అది ఎగ్జాంపుల్స్ కింద మీకు ఎందుకు చెప్తున్నానంటే అందరూ మీకు తెలిసిన వాళ్ళని. ఇప్పుడు బయట బోల్డ్ అంతమంది ఉంటారు. ఇప్పుడు ఒక మోడీ గారు ఉన్నారండి బుధాదిత్యం, తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు బుధాదిత్యం, కార్లు ప్రతి కొనుక్కుంటున్న ప్రతి ఒక్కళ్ళు బుధాదిత్యోగమేనండి. మరి అలాగే బిల్డింగ్లు ఉన్నాయి, ఇల్లులు డబ్బులు లేకుండానే ఇల్లులు ప్రజెంటేషన్స్ మీద ప్రజెంటేషన్స్ వచ్చిన వాళ్ళందరికీ కూడా బుధాదిత్యోగమే. మరి ఎంతమంది ఏడ్చినా ఎంతమంది ఏం చేస్తున్నా మా వేణుస్వామి రాయల్స్ కార్లో నేను వస్తున్నాను, నాకు ఫామ్ హౌస్ ఉంది అని మళ్ళీ చెప్తున్నారని పొద్దున్న ఒక ఆయన రైల్వేలో వచ్చిన ఆయన నాకు చెప్పాడు, లోకో పైలట్. అవును మరి అది బుధాదిత్య యోగమే. పూర్వజన్మల్లో ఎన్నో పుణ్యాలు చేస్తారు వీళ్ళంతా కూడా, అందువలన బుధాదిత్య యోగాలు. అందువలన ఎప్పుడైనా సరే మనం పూర్వజన్మ పుణ్యాన్ని బట్టే వస్తుందన్నమాట ఆ యొక్క రాశి ఫలాలు అనేటటువంటిది. అందువల్ల మనకు అవకాశం లేదేమో, మనకు బుధాదిత్య యోగం లేదేమో అని మీరు ఏది మద మదనపడద్దు. బుధాదిత్య యోగం లేకపోయినా సరే తెప్పిస్తాం, అదే మన ముళ్ళపూడి స్పెషల్. వింటున్నారా? కాబట్టి నిరాశపడకండి. మీరు అందరూ కూడా బుధాదిత్య యోగానికి ట్రిక్స్ చెప్తాం మనం, ట్రిక్స్. అండ్ మా స్టూడెంట్స్ అడుగుతారండి ఎంసెట్లో మాకు ఫస్ట్ ర్యాంక్ ఎలా రావడం, short cuts, short term course, తక్కువ టైంలో ఐఐటీని కొట్టాలా, నీట్ కొట్టాలా. ఆ కాలంలో వడ్లమూడి రత్తయ్య గారి కాలం నుంచి మేము చెప్పుకుంటూ వస్తున్నాం, మేము మా మేము స్టూడెంట్స్గా ఉన్నప్పుడే.
మాకు తెలీదా ఎంసెట్లో ట్రిక్స్? అట్లాగే ఈ జ్యోతిష శాస్త్రంలో మా గురుదేవులైనటువంటి మధుర కృష్ణ శాస్త్రి గారు మరి వారి యొక్క అనుగ్రహంతో ఎంతోమంది మా గురుగారు అయినటువంటి ఇకిరాల వేదవ్యాస గారు ఐఏఎస్ పిహెచ్డి వారు, ఎంతమంది గురువులను మేము సేవించుకున్నాం. వాళ్ళందరి ఆశీర్వాద భిక్షతో మరి మీ అందరికీ నేను చెప్తున్నాను, కంపల్సరీ మీ అందరికీ కూడా బుధాదిత్య యోగం పట్టడానికి చక్కటి చిట్కాలు చెప్తాం. ఖర్చు లేనటువంటివి, డబ్బులు అవసరం లేనటువంటివన్నీ కూడా ఈ ముందుగా ఈ పన్నెండు రాశుల మీద ఎలా ఈ బుధాదిత్య యోగం ప్రభావం చూపిస్తుందో చూద్దాం. సింహరాశి. ఈ సింహరాశి వారందరికీ కూడా మరి కోరికలు తీరే సమయం ఆసన్నమైపోయింది. ఇప్పుడు బుధాదిత్య యోగం వచ్చేసింది. ఈ బుధాదిత్య యోగం వల్ల మనకి రాజ్యస్థితిగతంలో అయినటువంటి రవి బుధుల వల్ల మీరు అనుకున్న పనులన్నీ కూడా పూర్తవుతాయి. ప్రభుత్వ ఉద్యోగాల కోసం పనిచేస్తున్నటువంటి స్టూడెంట్స్, ట్రై చేస్తున్నటువంటి వాళ్ళకి ప్రభుత్వ ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అయితే విశేషించి ఒక స్త్రీ వలన మీరు లాస్ అవడానికి అవకాశాలు ఉంటాయి. ఎందుకంటే మరి ఈ యొక్క రవి శత్రుక్షేత్రంలో పడిపోయి జాగ్రత్తగా ఉండండి. కాబట్టి ఆడవాళ్ళతో మాట్లాడేటప్పుడు మగాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలా, ఆడవాళ్ళు ఆడవాళ్ళతో మాట్లాడుతున్నా చాలా జాగ్రత్తగా ఉండాలా. కాబట్టి ఈ విధంగా మనకి ఈ బుధాదిత్య యోగ ప్రభావం వలన ఈ యొక్క సింహరాశి వాళ్ళందరూ కూడా మరి ఇళ్ళు కొంటారు, స్థలాలు కొంటారు. గురుబలం బ్రహ్మాండంగా పెరుగుతుంది. మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం తర్వాత వీళ్ళంతా కూడా వృషభ రాశి నుంచి మిథున రాశిలో గురుడు రావడం జరుగుతోంది. మరి అలాగే ఈ యొక్క శని మనకి సింహరాశి వారికి ఉన్న వాళ్ళకి శుక్ర శనులు ఇద్దరు కూడా అష్టమ స్థాన స్థితిగతులై ఉన్నారు. మరి అత్తగారితో వైరాలు, పట్టుదలలు, మాట పట్టింపులు, అష్టమ శని దోషం వల్ల పనులన్నీ కూడా లేటుగా అవడాలు, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. మరి మే ప మే పద్దెనిమిది తర్వాత రాహువు కుంభరాశిలోకి రావడం జరుగుతుంది. దీన్ని రావడం వల్ల ఏమవుతుందంటే మీకు చక్కగా ఈ యొక్క రాహువు వితండ వాదాలు చేయడం అనేటటువంటివి జరుగుతాయి. విధవా సంభోగాలు దొరకడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి విధవల జోలికి వెళ్ళకండి. ఈ విధంగా మీ పనులు మీరు చేసుకోండి, అంతేకాని ఇలా కనుక చేస్తే ఇది ఖచ్చితంగా శాస్త్రం చెప్తుంది నాయన. సప్తమ రాహు విధవ సంభోగం ఇస్తుంది అన్నాడు. ఆ తర్వాత నీ ఆస్తులన్నీ రాయించేసుకుంటది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క రాహు జపము చేసుకోండి, రాహు స్తోత్రాలు చదువుకోండి. రాహు కిలోంపావు మినుముల్ని ఆవుపేట రంగు ఉన్నటువంటి వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. దశమహావిద్యలో ఒకటైనటువంటి బగళాముఖి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోండి. అదేవిధంగా మనకి రావి చెట్టు ఒకటి సెలెక్ట్ చేసుకోండి. రావి చెట్టుకి బకెట్ నీళ్లు పోస్తూ శనివారం నాడు ఉదయం లేకపోతే మీకు కుదిరిన టైంలో నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసుకోండి. ఈ విధంగా చేసుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. శుభమస్తు.